జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్ని సీట్లు గెలవబోతుంది?
110 జేబులో పెట్టుకుని ఆయన యుద్ధం చేస్తున్నాడు సార్,
110 సీట్లు జోబులో పెట్టుకుని యుద్ధం చేస్తున్నాడంట.
యుద్ధం చేస్తున్నాడు.
ఓకే,
ఆ తర్వాత అన్ని బోనసే.
కన్ఫామ్గా 110 సీట్లు 100% వచ్చేస్తాయంటారా?
నేను ఇందాక చెప్పాను అదే కదా, రెండు ఈక్వేషన్స్ చెప్తాను, మీకు అర్థమైంది కదా.
ప్లీజ్.
ఒకటి 58, 40 స్థానాల్లో జీవితంలో గెలవని తెలుగుదేశం, 18 స్థానాల్లో 3 టర్ములు బట్టి రిప్రజెంటేషన్ లేని తెలుగుదేశం. అంటే ఎన్ని అయ్యాయండి? ఎన్ని? 58 స్థానాలు కదా.
58 స్థానాలు.
ఇప్పుడు 8 పార్లమెంట్ స్థానాలు తెలుగుదేశం కానివి janasena అండ్ బీజేపీకి ఇచ్చారు. 8 × 7 56 స్థానాలు తీవ్ర ప్రభావం పడబోతున్నాయి. ఏది? Non Telugu Desam existence.
Okay,
ఒరిజినల్గా జనసేనకి బీజేపీకి గెలిచే దమ్ము అయితే లేదు, అండర్లైన్ చేసి రాసుకోండి. వాళ్ళ క్యాండిడేచర్తో ఇప్పుడు ఉదాహరణకి ఓ Pawan Kalyan is a proven track, రెండు దగ్గర ఓడిపోయిన క్యాండిడేట్. ఇప్పుడు ఎక్కడ నిలబడతాడో ఇప్పటికి దిక్కు దివానా లేదు. ఒక నిలబడితే గెలుస్తాడో గెలవడో హైపోతికల్ ఈక్వేషన్. ఎందుకంటే 10 సంవత్సరాల ఈ పార్టీ ప్రస్థానంలో, ఇవాళ 14వ సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టి, ఈ ప్రస్థానంలో ఒక పార్టీ ఎబిలిటీస్తో ఈయనతి కేజ్రీవాల్ని అండ్ జగన్మోహన్ రెడ్డి ముగ్గురిని కంపేర్ చేయండి.
అవును,
Pawan Kalyan, Kejriwal and Jaganmohan Reddy strongest governments రెండుసార్లు ఫామ్ చేసి చూపించాడు కేజ్రీవాల్.
Kejriwal successful. అవును.
Jaganmohan Reddy strongest opposition and government strongest form చేసిండు. మనోడు ఎక్కడ ఆడుకుంటుండు? ఆ లోకేష్తో పార్కులో ఆడుకుంటున్నాడు. ఈ చిన్నపిల్లల ఆటలు, పనికిమాలిన రాజకీయాలు, బుద్ధి తక్కువ రాజకీయాలు అంటారు. ఏమీ తెలియవు, మళ్ళీ తెలిసినట్టుగా పకోడీ కబుర్లు.
కానీ మరి ఇప్పుడు మీరు చెప్తున్నట్టు చూసుకుంటే 3,
అవునండి. ఇప్పుడు నేను ఇందాక 110 ఎలా జస్టిఫై చేశాను?
అవును,
58 ప్లస్ ఇక్కడ 8 ఏళ్ళు 56, రెండు కలిపితే 114లో 110 గట్టి.
114.
ఆ 4 ఏదో ఫైట్ ఇస్తారు, అది కూడా అంబిగ్యూటీ. ఎందుకంటే 110 జేబులో పెట్టుకుని యుద్ధం చేస్తున్నాడు. అది తెలుసుకోమనండి ఫస్ట్ ప్రజలకి. రెండోది ఏంటంటే ఇప్పుడున్న హైపోతికల్ ఈక్వేషన్స్లో వీళ్ళ యొక్క సామర్థ్యం, ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఎలా అవుతుంది? నేను ఇందాక కూడా చెప్పా, కాపు సామాజిక వర్గం, చౌదరి సామాజిక వర్గం వాళ్ళకి బద్దరు శత్రుత్వాలు ఉన్నాయి, ఒకరితో ఒకరు పడదు ఉభయ గోదావరి జిల్లాలో. రెండోది, వీళ్ళిద్దరూ ఒకటి అవుతున్నప్పుడు బీసీ సామాజిక వర్గం ఖచ్చితంగా దరిదాపులోకి రానివ్వదు కాపు సామాజిక వర్గం. ఇది గోదావరి జిల్లా proven track from years together.
దేశం మొత్తంలో మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే కుల విభజన రాజకీయం అంటే మన ఆంధ్రప్రదేశ్లోనే మాత్రమే ఉంటుంది.
అలా తప్పండి, అది కుల విభజన ఏమి ఉండదు. వాళ్ళు లోపల దాచుకున్నది ఓటు రూపంలో చూపిస్తారు. కానీ ఊర్లో కులాల ప్రాతిపదిక మీద ఎవ్వరూ కన్స్ఫైన్ అయి ఉండరు. ఇది గమనించండి.
రాజకీయం వరకు మాత్రమే ఉంటుంది.
రాజకీయానికి మాత్రం పార్టీలు ఎలానైతే వాళ్ళకి నచ్చదు. మీకు అర్థమవుతుందా? ఇండివిజువల్ రైవలరీ అనేది కడుపులోనే దాచుకుంటారు, కానీ పార్టీల కలయికను మాత్రం యాక్సెప్ట్ చేయదు. ఇది ఆంధ్రప్రదేశ్ ట్రాక్ రికార్డ్. ఎందుకంటే చాలామంది భ్రమల్లో ఉన్నారు. ఏంటంటే janasena వల్ల తెలుగుదేశం కంటే 2014 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ చంద్రబాబు నాయుడు గారు అన్న దగ్గర ఒక కేవలం pawan kalyan అనే ఒక సింగిల్ ఎంటిటీ, ఆయన ఆ రోజు పార్టీ నిర్మాణం లేదు, ఆయన దగ్గర పార్టీ సభ్యులు కూడా దగ్గర 112 మంది 150 మంది మధ్యలో ఉన్నారు. ఆయన కాకుండా జస్ట్ నామకావస్థ, ఇంకా అది పార్టీ క్షేత్రస్థాయిలో ఇప్పటికే రీచ్ కాలేదు అది. సో వీళ్ళ యొక్క వైబ్రేషన్స్తో తెలుగుదేశం అన్న దగ్గర ఒక వ్యక్తి ఒక స్టార్ క్యాంపెయినర్ లాగా ఉన్నాడు, అదైతే ఒప్పుకోవాలి.
ఇది ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్కి ఎంత ఉపయోగపడుతుంది అన్నదైతే నేను ఖచ్చితంగా ఒప్పుకోను.
సార్, ఇప్పుడు సెంట్రల్లో ఉంది బీజేపీ. ఆ బీజేపీతో వీళ్ళు కుమ్మక్కై ఉన్నారు. లాస్ట్ టైము కాంగ్రెస్కు ఉండే, ఇప్పుడు బీజేపీతో కుమ్మక్కై కూటమితో.
అప్పుడు లాస్ట్ టైం మీకు జ్ఞాపకం ఉందా, ఈ పచ్చలోడు ఛానలోడు రాశాడు కాబట్టి కాంగ్రెస్తో తెలుగుదేశం పోతుంటే దేశం కోసం, ఇవాళ బీజేపీతో ఇక్కడ పోతుంటే రాష్ట్రం కోసం అంట. రాష్ట్రమా, రాష్ట్రంలో ఉన్న మీ స్వార్థ ప్రయోజనాల, కేసుల నుంచి పరిరక్షణ ఆలోచించుకోమనండి.
నెక్స్ట్ సెంట్రల్లో బీజేపీ వస్తుంది కాబట్టి బీజేపీతో సపోర్ట్ ఉంటే రాష్ట్రానికి ఉపయోగపడే అవకాశం ఉండొచ్చు అని.
ఎలా సార్ 10 ఏళ్ళు బట్టి ఉపయోగం లేకుండా ఇవాళ మీకు బీజేపీ కొన్ని అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ ఉన్న 3 ప్రాంతీయ పార్టీలు ఎవడు గెలిచినా ఆడు జహాపనా అని రాజకీయాలు చేయవలసిందే. జగన్మోహన్ రెడ్డి ఏం అతీతుడు కాదు, జస్ట్ is ఒక పార్టీగా ఇవాళ నిలదొక్కుని 11 రాజ్యసభ స్థానాలు తెచ్చుకున్నాడు. ఇప్పుడు జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయో ఈ ప్రభుత్వంతో, రాబోయే ప్రభుత్వంతో ఒక రాజకీయ విన్యాసానికి తెరలేపుకున్న జగన్మోహన్ రెడ్డి. అంతవరకు స్వయం ప్రతిపత్తి లేదు రాష్ట్రానికి. ఇవాళ స్వయం ప్రతిపత్తి రాజ్యసభ సాక్షిగా తెచ్చుకున్న తర్వాత ఇతను వీటో పవర్ ఎలా ఉంటుందో, say for instant next coalition government వచ్చింది అనుకోండి, ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం రానండి, లేకపోతే యూపీఏ సంకీర్ణ ప్రభుత్వం రానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ఇవాళ పార్లమెంట్లో 3వ స్థానంలో ఉన్నాడు అత్యధిక రాజ్యసభ స్థానాలతో రాజ్యసభలో. సో అప్పుడు గ్యారంటీగా కాంకర్ చేయడానికి వెసులుబాటు ఉంటుంది, ఏది రాష్ట్ర ప్రయోజనాలు. అలా తెలుగుదేశం దగ్గర ఏముంది, 27, 29 దాకా పార్లమెంట్లో ప్రవేశానికి కూడా అర్హత లేదు తెలుగుదేశానికి. మీరు రాష్ట్ర ప్రయోజనాలు ఏ ప్రాతిపదిక మీద పరిరక్షిస్తారు? ప్రజలను ఇది గ్రహించమనండి. ఎవరికి ఉపయోగం అంటే దమ్మిడికి ఉపయోగం లేని సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళు బీజేపీ, తెలుగుదేశం, janasena.
సార్, ఇప్పుడు నెక్స్ట్ అగర్ సెంట్రల్లో బీజేపీ వచ్చింది, మొత్తం రాలేదు, అప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో దీని సపోర్ట్ కావాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి
ఎవరికి కావాలి? ఇప్పుడు పార్లమెంట్లో వాళ్ళకి అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ చెప్పిన మాట ఎప్పుడు గుర్తుంచుకోండి. ఒకటి కరోనా వచ్చినప్పుడు we need to live with it అన్నాడు. రెండోది అసెంబ్లీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ అయిన వెంటనే నా అవసరం సెంట్రల్ గవర్నమెంట్కి లేదు పార్లమెంట్ సాక్షిగా, అందుకని మన రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించడానికి నా దగ్గర వెసులుబాటు లేదని చేతులు ఎత్తేసాడు. ఏది ప్రత్యేక హోదా కానీ ఇలాంటివి. ఎప్పుడైతే సూపర్ పవర్తో ఉన్న బీజేపీని కాంకర్ చేయలేని దగ్గరికి అతను నిశ్శబ్దంతో యుద్ధాన్ని గ్రహించాడు. ఏది 11 స్థానాలు పార్లమెంట్ గ్రహించి. సో దీంతో ఇప్పుడు యుద్ధం చేయడానికి ఆయన దగ్గర ఆయుధం ఉంది, వీళ్ళ దగ్గర ఏముంది?
అనుభవం మాత్రమే ఉంది,
ఎవరికి ఉపయోగం? అనుభవం రాష్ట్రానికి ఈ రోజు దాకా ఉపయోగపడలే 10 సంవత్సరాల ప్రస్థానంలో.
కానీ చేయనీయలేదు అని చెప్పేసి ప్రతిసారి కేసులు పెట్టడం చేయనివ్వాలని చెప్పేసి
ఏం చేయనివ్వాలి? ఏం చేయనివ్వాలి? ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది కేసీఆర్ గారిది, అది ప్రాణహిత చేవెళ్ల రీడిజైన్ ప్రాజెక్టు, దానికి జాతీయ హోదా రావాలి, రాలేదు. ఏం చేశాడు ఆయన? రాష్ట్ర ఖజానా నుంచి డబ్బులు ఖర్చు పెట్టి కష్టమో తెప్పలో నష్టమో ఏదైతే కట్టి చూపించాడు కదా. అలా నువ్వేం చేసావు? ప్రశ్నించండి. ఉద్దానం సమస్య pawan kalyan నీ పొత్తులో ఉన్నోడు లేవనెత్తాడు, శాశ్వత పరిష్కారం ఇచ్చావా? కేవలం ఉమ్ముతో తుడిచిన వైద్యంలో చేసి పెట్టావా అక్కడ? చెప్పనండి. సో అంచేత శాశ్వత పరిష్కారాల పట్ల ఉన్న ప్రభుత్వం వర్సెస్ శాశ్వతంగా చేయడానికి చిత్తశుద్ధి కావాలి. అది నీ దగ్గర ఎక్కడ ఉంది? చిత్తశుద్ధి కరవడబట్టే కదా ఈ దౌర్భాగ్యం నీకు. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం నువ్వు నిరంతరం పోరాటం చేస్తున్నావా? ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? పొత్తులు ఢిల్లీల చుట్టూ తిరిగి నీకిన్ని ఇస్తాను, నీకిన్ని ఇస్తాను, నాకన్ని ఇస్తాను, నీకిన్ని ఇస్తాను, ఎవరికి కావాలా మీ పొత్తులు మాకు?
చేయట్లేదంటారా?
మీ నిస్సహాయతని మీ చేతకంతానని మా మీద రుద్ది ఎన్నాళ్ళు భరించాలి ఈ రాజకీయాలకి?
కానీ ఇప్పుడు రాబోయే ప్రభుత్వం మేమే చేయబోతున్నాము, 100 సీట్లు పై చిలుకు మాకే వస్తుందని చెప్పేసి గట్టి నమ్మకంతో మాట్లాడుతున్నారు కదా సార్. మరి వీళ్ళు
మాట్లాడడానికి ఏముంది? పోసుకోలు కబుర్లు అంటారు, పకోడీ కబుర్లు అంటారు, అంతే.
అంతే గెలిచే అవకాశం లేదంటారా?
pawan kalyan చూడండి, నేను లేస్తే మనిషిని కాదంటాడు, ముందు లెగిరాబాయ్ అంటే లెగడు. నాకు తెలుగుదేశం ఓత కావాలి లేకపోతే బీజేపీ ఓత కావాలంటాడు. అలాగే ఉంటుంది వాళ్ళ రాజకీయం. అసలు ఎలాంటి ఆపర్చునిటీ అండి? పొలిటికల్ వాక్యూమ్. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి, chandrababu మీద కేసులు ఉండి జైలుకి వెళ్ళి వచ్చాడు రీసెంట్గా. ఇలాంటి 16 నెలలు ఆయన జైలుకి వెళ్ళాడు, ఈయన 52 రోజులు ఈయన జైలుకి వెళ్ళి వచ్చాడు. కేవలం ఒక ఆణిముత్యంలో నిలబడి ఎస్ నేను ఒక ట్రాన్స్పరెంట్ పాలిటిక్స్, నా విధి విధానాలు ఇవి, నేను ఇది చేస్తానన్న గోల్డెన్ ఆపర్చునిటీ pawan kalyan అనుకోండి. చిచ్చి చిచ్చి ఇల్లు లేకపోతే నేను బతకలేను, మీరు కార్యకర్తలు వస్తారు కానీ నాకు ఓటేయరు, అభిమానులు ఓన్లీ విజిల్ కొడతారు ఓట్లేరని వాళ్ళని అవమానించి, ఈ తెలుగుదేశం వాళ్ళు జన్మభూమి కమిటీల వల్ల మేము ఓడిపోయామని చెప్పి చేతులు కడుక్కుని ఇంట్లో కూర్చుని వాళ్ళ కార్యకర్తలను ఇల్లు అవమానించుకొని వీళ్ళ రాజకీయాలు చేయడానికి వస్తున్నారు. ఏ మొహాలు పెట్టుకుని వస్తున్నారండి ప్రజాస్వామ్యంలో? చెప్పమనండి, ఇది పలానాది చేశానని చెప్పమనండి. ఏమనంటే సైబరాబాద్ నిర్మాణం, సైబరాబాద్ రూపకర్త అంటాడు. తెలుసా మీకు విజన్ 2020 ఆవశ్యకత? 2004లో ఆయన కాళ్ళకంటే 2004 నుంచి వాళ్ళు 2024 దాకా తెలుగుదేశం ప్రస్థానం లేదు. In the absence of Telugu Desam vision 2020 execute అయింది. ఆనాటి ముఖ్యమంత్రులు రాజశేఖర రెడ్డి గారు 2 టర్మ్లు అనుకోండి, రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి, కేసీఆర్తో సైతం ఎక్కడైనా కానీ is owning everything. ఏంటంటే విదేశీ పర్యటనలు అలా దావోస్ గీవోస్ అని అడవాటు చేసేదానికి ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి పోవడానికి ఆ డిజైన్డ్ పివి నరసింహారావు ప్రాజెక్ట్ తప్ప ఔటర్ రింగ్ రోడ్డు ఇవన్నీ కూడా కట్టింది రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి గారు వాస్తవం ఇది.
తిప్పలు పడింది వాళ్ళు, ఫలితం ఏమో ఇక్కడ వాళ్ళు నాది నాది హైదరాబాద్ అని ఎగేసేసుకుంటాడు. హైటెక్ సిటీ కట్టాడు. కరోనా టైం 2 ఇయర్లో వర్క్ ఫ్రమ్ హోమే కదా సార్ అందరూ, ఎవరికి కావాలి ఆ బిల్డింగ్?
జస్ట్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టడానికి మాత్రం
నాకా చెప్తున్నాను, అంటే ఒక ఐకానిక్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేయడానికి మాత్రం ఉపయోగపడతాయంటే 7-10 కోట్లు పెట్టే స్తూపాలు, ఇక్కడి నుంచి అక్కడికి ఫ్లైఓవర్ కట్టేస్తామని చెప్పి గుంటూరు నుంచి విజయవాడ కనెక్టింగ్ అనే ఒక స్తూపాలకి 25, 24 7 కోట్లు, మొత్తం 31 కోట్లు తగలబెట్టిన ప్రభుత్వం కింద చెప్పండి దాన్ని.
అంతే. ఓకే,
కాబట్టి మీరు విజయవాడ గుంటూరు టర్నింగ్ తిరుగుతారు చూడండి, స్తూపం ఉంటుంది, 7 కోట్లు తగలబెట్టారు దానికి.
అవును.
ఎవరికి వద్దరింపు, ఎవరికి కావాలి అవి? ఈ ప్రభుత్వం చేసింది. తలెత్తుకుని చూసిలా మహానుభావుడు రాజ్యాంగ నిర్మాతని తలెత్తుకుని చూసిలా పెట్టింది. అది ఐకానిక్ సిచ్యువేషన్స్. కడతాం, రాజమౌళి గ్రాఫిక్స్ చూపిస్తాం, ఎన్నాళ్ళు వింటారు సార్ అవన్నీ? అంచేత ప్రజలు ఏం చేయాలో వాళ్ళకి బాగా తెలుసు. అందుకే 23 ఇచ్చి కూర్చోపెట్టారు.
ఈసారి ఎన్ని రాబోతున్నాయి సార్ tdp కి?
ఎన్ని వస్తాయి? అంతకన్నా ఎక్కువ వస్తే ఎక్కువ వచ్చినట్టు, తక్కువ వస్తే తక్కువ వచ్చినట్టు, మూసుకొని కూర్చున్నట్టు.
అంతేనా? కానీ
పార్టీని తీసుకెళ్ళి బీజేపీ అదాన్ని మాత్రం పెట్టడం ఖాయం. ఆల్రెడీ janasena విలీనం అయి ఉంది, కథలు మాత్రం నటిస్తుంది, మిగిలింది ఇంకా తెలుగుదేశం. If my prediction is not wrong, pawan kalyan MP నిలబడతాడు, పురంధేశ్వరి MLA నిలబడుతుంది.
okay,
షేరింగ్ గవర్నమెంట్ అంటారు వాళ్ళు గెలిస్తే. అది ఆల్రెడీ ఆప్షన్ ఎక్స్ప్లోర్ చేసి పెట్టారు.
thank you very much sir. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్ట్రాటజిక్ని మొత్తము ప్రజల ముందుకి మూటగట్టి తీసుకొచ్చి పెట్టినట్టు ఉంది మీరు మాట్లాడుతుంటే. చాలా thank you very much sir.